ఈ పార్టీ సమావేశంలో మరి ముఖ్యంగా మీ యొక్క మండ mandapeta చైర్పర్సన్ గారు, అదేవిధంగా ఉన్నటువంటి జడ్పీటీసీ గారు, ఎంపీపీలు, అలాగే ముఖ్య నాయకులంతా కూడా మరి సమావేశంలో ఉన్నారు. మరి ఏదైతే mandapeta రూరల్ ఎంపీపీగా ఉన్నటువంటి మరి ఉండమట్ల శ్రీనివాస్ గారు ఆయన యొక్క వైఖరి పట్ల, ఆయన పార్టీ పట్ల అవలంబిస్తున్నటువంటి విధానాల పట్ల కొంత ఇబ్బంది ఉంది అనేటువంటి విషయం మనం మొన్ననే పత్రికా సమక్షం ద్వారా మా అందరికి కూడా తెలియజేయడం జరిగింది. విజయలక్ష్మి గారికి, మాకు, అలాగే త్రిమూర్తి గారికి కూడా తెలియజేయడం జరిగింది. కొంత అవకాశం ఇచ్చి సరి చేసుకుంటారేమో అని చూసాం, కానీ పార్టీని ఇబ్బంది పెట్టే విధంగా మరి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకి ఆయన పాలు ఆయన మరి ఊతమిస్తున్నారనేటువంటి విషయం మాకు తెలిసిన వెంటనే ఇక్కడికి వచ్చాం. ఈ రోజున వారందరి యొక్క సమిష్టి అభిప్రాయాన్ని తీసుకుని మరి ఏదైతే పార్టీ ముఖ్యం కాబట్టి వ్యక్తి కాదు పార్టీ ముఖ్యం అనేటువంటి విధానంతో ముందుకు వెళ్తున్నాం కనుక ఇక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీ గారు కానీ, అలాగే ఉన్నటువంటి ఎంపీటీసీలు కానీ వారందరి అభిప్రాయాలు ఒకటికి రెండు సార్లు తీసుకుని మరి ఎవరైతే మా పార్టీలో మా అందరికీ మరి పెద్దవాడు ఎవరైతే అబ్జర్వర్గా విజయలక్ష్మి గారు ఉన్నారో వారు మేము కలిపి వారందరితో చర్చించి మరి ఇక్కడ ఉన్నటువంటి mandapeta రూరల్ ఎంపీపీగా ఉన్నటువంటి మరి శ్రీనివాస్ గారిని మరి పార్టీ నుంచి సస్పెండ్ చేయాలనేటువంటి వారి అభ్యర్థనని మరి మేము తీసుకోవడం, పరిశీలించి నేడు నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఎవరైనా సరే పార్టీ తల్లి లాంటిది కాబట్టి పార్టీ పట్ల తప్పుగా వ్యవహరిస్తే తప్పనిసరిగా మరి క్రమశిక్షణా చర్యలు తీసుకోవడంలో పార్టీ వెనకడుగు వేయదు, ఎంతటి వారైనా మరి క్రమశిక్షణా చర్యలు తప్పవనేటువంటి విషయాన్ని మరొకసారి ఉటంకిస్తూ మరి ఉన్నటువంటి శ్రీనివాస్ గారిని, మరి mandapeta రూరల్ ఎంపీపీగా ఉన్నటువంటి శ్రీనివాసరావు గారిని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేశామని చెప్పి ఈ సందర్భంగా పత్రికాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి అలాగే ఏదైతే ఈ ఒక్క కార్యక్రమమే కాదు, భవిష్యత్తులో కూడా మరి ఎక్కడైనా పార్టీ విధి విధానాలు, ముఖ్యంగా పార్టీ విధి విధానాలు వ్యతిరేకంగా ఎవరు కూడా వెళ్ళకూడదని అలాగే మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎవరైతే ఇవాళ అధికార పక్షంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా మరి మీరు మాతో రాజకీయంలో పోటీ పడండి తప్ప ఎట్లా ఉన్నటువంటి వారిని ప్రలోభ పెట్టి మరి ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అన్ని శాఖలు, అన్ని అన్ని స్థాయిలో ఉన్నటువంటి నాయకుల్ని ప్రలోభ పెట్టే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తూ ఉంది. తక్కువ కాలంలోనే వారు మరి ఏదైతే వ్యతిరేకత తెచ్చుకున్నారో దాన్ని మళ్ళీ డైవర్ట్ చేయడం కోసం ఎట్లా కొంతమందిని ప్రలోభ పెట్టి తద్వారా వారు లబ్ధి వారు మరి ప్రజల అభిప్రాయాన్ని మార్చుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు అమాయకులు కాదు. అలాగని ఇవాళ lokesh గారి యొక్క ఎంగిల్ కొడికి మరి ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు కూడా వారి వెనకాల వెళ్ళేది ఉండదని చెప్పి మరోసారి తెలియజేస్తూ ఆ విషయాన్ని మరి కొన్నటువంటి ఎంపీటీసీలు కానీ, లేదా ఉన్నటువంటి జడ్పీటీసీలు కానీ, లేదా కొన్నటువంటి నాయకత్వ నాయకత్వం కానీ మరి చాలా నిక్కచ్చిగా ఉండి నిరూపించారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎంతటి వారైనా క్రమశిక్షణ చర్యలు తీసుకోవడంలో పార్టీ వెనకడుగు వేయదనేటువంటి విషయాన్ని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరొకసారి మీకు తెలియజేస్తున్నా, మరి mandapeta ఎంపీపీగా ఉన్నటువంటి శ్రీనివాసరావు గారిని పార్టీ నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీ అందరికీ కూడా ప్రతులు కూడా ఇస్తాం. ధన్యవాదాలు.